Hello friends, welcome back to our channel. ప్రఖ్యాత IT దిగ్గజం విప్రో తక్షణమే భర్తీ చేయాల్సిన ఉద్యోగ అవకాశాలను ప్రకటించింది. ఈ ఉద్యోగాలు వివిధ విభాగాల్లో అందుబాటులో ఉన్నాయి మరియు మహిళలు, పురుషులు అందరూ దరఖాస్తు చేయొచ్చు. విప్రో ఈ సమయంలో అత్యవసరమైన ఉద్యోగాలను భర్తీ చేయాలని కోరుకుంటోంది. అందువల్ల ఇంతకు ముందు కన్నా త్వరగా దరఖాస్తు చేయడం అత్యంత ముఖ్యం. సో పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ ఉద్యోగాల వివరాల ప్రకారం అభ్యర్థులు నెలకు 35,000 జీతాన్ని పొందగలుగుతారు. ఉద్యోగం నేరుగా చేరిక ఆధారంగా ఉంటుంది. అంటే మొదటి దశలోనే హైరింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అర్హతల విషయంలో సంబంధిత రంగంలో గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అవసరం. కొద్ది ప్రత్యేకమైన పోస్టులకు అనుభవం అవసరం. అయితే అనుభవం లేని అభ్యర్థులు కూడా దరఖాస్తు చేయొచ్చు. దరఖాస్తు ప్రక్రియ సులభంగా మరియు సాఫీగా ఉంటుంది. అభ్యర్థులు విప్రో యొక్క అధికారిక వెబ్సైట్ లేదా నోటిఫికేషన్ అందుబాటులో ఉన్న లింక్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేయొచ్చు. దరఖాస్తు సమయంలో అవసరమైన అన్ని పత్రాలు, రెజ్యూమే, ఫోటో మరియు ఆధార పత్రాలను జతపరచాల్సి ఉంటుంది. ఎంపిక ప్రక్రియలో రాత పరీక్ష, ఇంటర్వ్యూ, ఇతర సెలక్షన్ స్టేజ్లు ఉంటాయి. విప్రో ఉద్యోగులకు అనేక సౌకర్యాలను అందిస్తోంది. వీటిలో ఆరోగ్య బీమా, జీవన బీమా, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, ఆధునిక వర్క్ స్పేస్ వంటి అంశాలు ఉన్నాయి. ఈ సౌకర్యాలు ఉద్యోగుల పనితీరు మరియు వ్యక్తిగత అవసరాలను